2-3 దినాల సంధి మొగులు మెత్తమెత్తగానే ఉంటున్నది. పొద్దుగుగేటాల ఒక్కపారే ఏం వాన కొట్టింది, ఏం వాన, ఏం వాన, ఏం వానది. మొగులు భూమి రెండు ఒక్కలెక్కనే కనిపించేటట్టు పొల్లు పొల్లు పడ్డది. మరి ఇంకెన్ని దినాలు ఇట్లా వానలు పడేటట్టు ఉన్నాయి, ఎక్కడెక్కడ పడేటట్టు ఉన్నాయో అన్ని ముచ్చట అరుచుకుందాం పారి. మొగులుకు తూటు పడ్డదా అన్నట్టే చిల్ల చిల్ల చినుకులు రాలుతున్నాయి. 2 రోజుల సంధి ఏడబడితే ఆడనే వానలు దంచి కొడుతున్నాయి. ఓ దగ్గర పడితే ఇంకో దగ్గర పడతలేవు కానీ పడ్డకాడనైతే పొరక పొట్టు పడుతున్నాయి. పెద్ద పెద్దగా డల్లులు గట్టిగా కొట్టేసరికి రోడ్ల మీదకి మోరీ నీళ్లు వస్తూనే ఉన్నాయి. పట్నంలో కూడా ఆడాడ మంచిగానే పడ్డదట. ఇప్పటికే సాఫ్ సఫాయోళ్ళు పొద్దు మాపు తేడా లేకుండా పని చేస్తూనే ఉన్నారు. మరి ఇంకెన్ని దినాలు ఇట్లా వానలు ఉన్నాయి కావచ్చు అంటే ఇంకా 2-3 దినాలు ఆడాడ పెద్ద పెద్ద డల్లులు పడతాయట. కొన్ని జాగాల్లో చిన్నగా ముసురు కూడా పెడతదని వాతావరణ శాఖ ఆఫీసర్లు వాయిస్ ఇచ్చిర్రు. అంతటా వానలు పడేది ఉన్నదని వాళ్ళు అట్లంటుంటే కొన్ని జాగల్లో పడతలేవని బతుకమ్మ ఆటలు ఆడుతుర్రు. దేవుళ్ళ విగ్రహాల మీద నీళ్లు గుమ్మరిచ్చి కుండపోతగా వానలు పడేటట్టు చూడుండ్రని పూజలు కూడా చేస్తుర్రు. ఆ వాన సల్లగుండా ఏడబడుతుందో కూడా ఎరక కాకుండా కొడుతుంది అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.